దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. విరిగిన హృదయం కలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. అన్న విరిగిన హృదయం కలిగి దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించుకున్నప్పుడు ఆయన ఆకాశం నుండి మరీ తన ప్రార్థన విని హన్నా యొక్క గర్భాన్ని తెరిచి మరి దేవుడు సమూయేలును బహుమానంగా అనుగ్రహించిన దేవుడు. అలాగే హిజ్కియా మరణకరమైన రోగము వచ్చినప్పుడు మరి గోడవైపు తన ముఖమును తిప్పుకొని కన్నీరు కార్చి మరి దేవుని సన్నిధిలో మరి ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు హిజ్కియా యొక్క ప్రార్థన విని ఆయుష్గా మరి పదిహేను సంవత్సరాలు ఆయుష్ను పొడిగించిన దేవుడు. అదేవిధంగా మరి మనము కూడా విరిగిన హృదయంతో నలిగిన హృదయంతో ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆయన ప్రార్థన అంగీకరించే దేవుడు. ఆయన ప్రార్థన ఆలకించి మరి ఆయన మనకు సహాయము చేసే దేవుడు.